నియోజకవర్గంలో రజకుల సమస్యలపై రజక సంఘం నాయకుడు కోటి చుక్కల సుబ్రహ్మణ్యం అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఏపీ ఎంఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు చాటపర్తి పోసిబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నారని, మన రాష్ట్రంలో కూడా రజకులకు న్యాయం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు టేకి అప్పారావు, కోటి చుక్కల గంగరాజు, వేల్పూరు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రజకులు ఎస్సీ జాబితాలో, రజకులు ఎస్సీ జాబితాలో, రజకులు ఎస్సీ జాబితాలో, రజకులు ఎస్సీ జాబితాలో. జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. అందరికీ నమస్కారం. ఈరోజు రాజమహేంద్రవరం జిల్లా నల్లజర్ల మండలం మార్లమూడి గ్రామంలో రజక సంఘం సమావేశం నిర్వహించడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి రజక సంఘాలను బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మార్లమూడి రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామాల్లో రజకులందరూ కూడా ఐక్యమత్యంతో ఉండాలని, సంఘాలు బలోపేతం అవ్వాలని, రజక హక్కుల కోసం మనం ఏ విధంగా అయితే పోరాటం చేస్తున్నామో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ప్రతి జిల్లా తిరగడానికి మేము నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు రాజమహేంద్రవరం జిల్లా మార్లమూడి రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రజకులను ఎస్సీ జాబితాలో చేస్తామని హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలని, మా రజకుల అందరి కోరిక నెరవేర్చాలని ఇదే ఈ కార్యక్రమం ప్రతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సోము వీర్రాజు గారికి మా రజకుల తరపున అసెంబ్లీలో శాసనమండలి దాంట్లో మాట్లాడిన శుభ సందర్భంగా సోము వీర్రాజు గారికి, అదేవిధంగా గుంటూరు రజక జాతి ముద్దుబిడ్డ శ్రీమతి గల్లా మాధవి గారికి మా రజక జాతి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రజకుల ఎస్సీ జాబితాలో, రజకుల ఎస్సీ జాబితాలో.